ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు, కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్కి సమస్యల పరిష్కారానికి హామీ. అంటే గిరిజన పాఠశాలలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్కి గ్రీన్ ఛానల్ ద్వారా సకాలంలో వేతనాలు అందేలా చర్యలు తీసుకుంటామని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. బుధవారం గిరిజన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ సిఆర్టీ సంఘాల ప్రతినిధులు సచివాలయంలో మంత్రి సీతక్కతో భేటీ అయ్యారు. పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకొచ్చారు. స్పందించినటువంటి మంత్రి మినిమం టైం స్కేల్ 61 ఏళ్ల వరకు సర్వీస్ పొడిగింపు, గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. మహిళా టీచర్లకు 180 రోజుల ప్రసూతి సెలవులు మంజూరుతో పాటు ప్రతి ఏడాది రెన్యువల్తో సంబంధం లేకుండా 12 నెలల జీతం ఇచ్చే విధానం అమలు చేస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. మరి చూడాలి త్వరలో మరి దీనికి సంబంధించినటువంటి ఏమైనా ఉత్తర్వులు వస్తారావో. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.